మిత్రులారా, ఒక 2 సంవత్సరాల తర్వాత సోదరుడు ప్రముఖ జర్నలిస్ట్ క్రాంతి గారికి ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అనేక సామాజిక అంశాలు తను అడిగి నా నుంచి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేశాడు. మరి యాజ్ యూజువల్గా KRTV channel ద్వారా త్వరలోనే ఇంటర్వ్యూ వస్తుంది, అందరూ చూడండి. ఈ క్రమంలో నేను ఏ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా ఆ యాంకర్, ఆ జర్నలిస్ట్తో ప్రశ్న జవాబు అనే ఒక చిన్న షార్ట్ వీడియో చేస్తూ ఉన్నాం. ఇప్పుడు తన ప్రశ్నకి నేను జవాబు చెప్పబోతున్నాను.
Right, okay. మీరు నాస్తికులు ఉన్నారు, మూఢనమ్మకాల ప్రకటన చేస్తా ఉన్నారు కాబట్టి ఈ పెళ్లిళ్ళు కూడా చేసి పోతారు.
అవును,
మీరు ఈ తాళిళ్ళు కట్టి అంటే తాళి ఉంటది కదా, తాళి కట్టించి పెళ్లిళ్ళు చేయాల్సి వస్తే అవి కూడా గుళ్ళల్లో చేయాల్సి వస్తే చేస్తారా?
తప్పకుండా. నేను తాళి కోసం పెళ్లి చేయట్లేదు, గుడి కోసం పెళ్లి చేయట్లేదు.
ఉమ్,
ఆ జంటకు నా అవసరము, నా మద్దతు, ఆ కులాంతర జంటకి నా అండదండలు అవసరమైందా కాదా అనేదే చూస్తాను తప్ప నేను గుడికి రాను అని పీటముడి వేసుకోను, తాళి అసలే కట్టించొద్దు, తాళి కడితే నేను రాను అనేటువంటి వేషధారణ నాకు లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఆ జంట కులం విడిచి గొప్పగా బతకడానికి కావాల్సిన నా మద్దతే ఇస్తాను తప్ప అక్కడ నా కోణం ఉండదు.
ఉమ్, ఉమ్,
నేను చేసే చాలా పెళ్లిళ్ళలో వాళ్ళ చైతన్య స్థాయిని బట్టి తాళి లేకుండా పెళ్లి అవుద్ది.
ఉమ్,
ఒకవేళ చైతన్యంతో ఉండి లేదా ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళ అమ్మ నాన్న కోరిక మేరకు అందరి ముందు చక్కగా తాళి కూడా కట్టిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కట్టించే తాళికి కానీ లేకపోతే ఆ ప్లేస్కి కానీ లేదా మనుషుల అవసరము, వాళ్ళ భద్రత నా పాత్రనే చూస్తాను.
ఉమ్. ప్లేస్ కానీ ఓకే. ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు మీరు ఇప్పుడు?
235.
230. అన్అఫీషియల్ గా
1000 వరకు నేను ప్రభావితం చేసిన పెళ్ళి.
1000 పెళ్ళిళ్ళు. <laughs> రైట్.